దేశానికి ప్రధానమంత్రులు చేశాను రాష్ట్రపతులు చేశాను ఇక నాకు ఇంకా పూర్తి స్థాయిలో మీ ఆంధ్రప్రదేశ్ పూర్తిగా నేను సేవ చేయాలనుకుంటున్నాను అని చెప్పి అప్పట్లో నేను ప్రధానమంత్రి పదవి కూడా వదిలేశాను అని చెప్పి కథలు చెప్పే చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో దాదాపు నలభై సంవత్సరాల రాజకీయ ఎక్స్పీరియన్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి అణువు ప్రతి గ్రామం ప్రతి ఊరు మొత్తానికి నేను పరిచయం పూర్తి స్థాయిలో నా అంత పేరు ప్రఖ్యాతులు ఈ రాష్ట్రంలో ఎవరికి లేవు అని గంభీరాలు పలికే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ తోటి బీజేపీ తోటి వీళ్ళందరితో కలిసి పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనాలని బాగా ప్రయత్నాలు చేస్తారు సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఈ నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేసే దమ్ము ధైర్యం ఆయనకి లేదు దాంతో కలిపి పవన్ కి కనీసం ముప్పై స్థానాల్లో పోటీ చేసేంత కేటర్ లేదు ఇంకా పక్కనున్న బీజేపీకి వాళ్ళు అసలు ఏదీ లేదు ఆలు లేదు సోలు లేదు వాళ్ళది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఎలా తయారైపోయిందంటే రాష్ట్రంలో మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాల్లో క్యాడర్ అనేది ఉందా లేదా ఏదైతే పూర్తి స్థాయిలో తిక్కమక్క అయోమయంలో వాళ్ళు ఇన్ఛార్జీలు లేక వాళ్ళ క్యాడర్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే కక్కలేక మింగలేక పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మలేక వాళ్ళ క్యాడర్ లో వాళ్ళు అయోమయం గురైపోయి వాళ్ళందరికీ వాళ్ళు పక్క నియోజకవర్గంలో ఒక నాయకుడు ఉన్నాడంట ఈ నియోజకవర్గంలో ఇంకో నాయకుడు వస్తాడంట రేపు ఏమైనా మనకు ఎమ్మెల్యే అభ్యర్థి అవుతారంట అలా వాళ్ళు వచ్చేసారు వచ్చేసారని చెప్పి వాళ్ళు ఈ చర్చలు తప్పితే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన ఎవరికి నమ్మకంలా ఎవరికి నమ్మకంలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కేడర్ గాని నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా బహిరంగంగా ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్న దాఖలాలు మాట్లాడుకున్న దాఖలాలు ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూడా ఇందాక కూడా మూడో లిస్ట్ ఏదో వదిలేడు నియోజకవర్గాలు అభ్యర్థులు ఐదు అని చెప్పి ఇన్ని లిస్టులు వదిలాడు కానీ నూట డెబ్బై నియోజకవర్గాల్లో నాకు ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే దర్శి నియోజకవర్గం వదల దర్శి నియోజకవర్గంలో అసలు వాస్తవంగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ సీట్ అది ఎక్కువ కాంగ్రెస్ ఎక్కువ సార్లు గెలిచింది తెలుగుదేశం మా అయితే రెండు మూడు సార్లు మీరు ఎక్కువ గెలవలేదు నారసెడ్డి శ్రీరాములు గారు గెలిచారు ఆ తర్వాత సిద్ధారామరావు గారు ఒకసారి గెలిచారు అంతకుముందు ఏదో పాపారావు గారు ఒకసారి గెలిచి ఉంటారు ఇంకా నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ విపరీతంగా ఇక్కడ గెలిచి సించి ఆరేసింది అయితే ఆరోజింది అయితే లేదు ఇక్కడ వాస్తవంగా గడ్డ ఎట్లా ఉండదు అంటే గడ్డ ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు తడిగొట్ట లాంటిది అంటే తడిగొట్టేసుకొని ఇంట్లో పడుకొని నిద్రపోవడం తప్పితే చంద్రబాబు నాయుడు గారు ఈ వచ్చి ప్రచారం చేసి తిరిగినా కూడా పెద్ద గెలుపు అవకాశాలు అసలు ఆయన తక్కువ పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చి ఏం చేసినా కూడా ఆయనకి సగ్గడ్లు ఆ గదులు ఈ గదులు వచ్చి ఇంటికి వెళ్ళిపోవడం తప్పితే ఆయన లాస్ట్ టైం ఇక్కడికి వచ్చి అక్కడ డిహైడ్రేషన్ అయిపోయింది బెడ్ పేమ్ పడుకున్నారు దర్శి రెండు వేల పంతొమ్మిది ముందు కూడా వచ్చి ఇక నారా లోకేష్ పాదయాత్ర చేశాడు ఏమైపోయింది మట్టి గడ్డ ఏమైంది నాలుగు కార్యకర్తలు పోగేసుకోవడానికి కూడా గతి లేనంత పరిస్థితి ఇటువంటి దర్శి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేర్ర అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ రకంగా ఇబ్బందికర వాతావరణం ఉన్న రెండు వేల ఇరవై నాలుగు అది జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి సరైన అభ్యర్థిని ఒక ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పూర్తి స్థాయిలో కేడర్కి అందుబాటులో ఉంటూ ప్రతి గ్రామంలో ఆయన తిరుగుతూ ప్రతి గ్రామంలో పరిచయం వాళ్ళ నాన్నగారి టైం నుంచి బూచపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఆయన కూడా అదే విధంగా రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చెప్పుకుంటూ వాళ్ళ నాన్నగారి పేరు ప్రఖ్యాతలు ముందుకు తీసుకెళ్లిపోతూ పూర్తిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పనిచేసే విధానాన్ని కూడా ఇక్కడ మనం కొనియారొచ్చు ప్రజలు కూడా దాని గురించి ఎక్కువ చర్చించుకునేలాగా ఆయన పనిచేసే విధానం కూడా బాగా ఎలా తయారైపోయిందంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న వ్యక్తిగా తయారైపోయారు మనకు గతంలో ఏ మంత్రి కాని లేకపోతే గతంలో ఏ ఎమ్మెల్యేలు పనిచేసిన వాళ్ళు కానీ గతంలో ఏ ఒక్క అభ్యర్థి కానీ ఎవరు కానీ ఏ చావు కార్యక్రమాలు ఏదైనా అటెండ్ అయిన దాఖలాల్లో నియోజకవర్గాన్ని దాటి వెళ్ళిపోయాక ఏ పెళ్లి కార్యక్రమాలు ఎవడో అటెండ్ అయిన కార్యక్రమాలు అయితే పెద్ద కనపడలే మనకి నియోజకవర్గాన్ని దాటి వెళ్ళిపోయాక అంటే ఓటమి కానీ లేకపోతే వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కడ కానీ ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ కనపడకుండా పోయింది దర్శులు నాకు తెలిసి ఒక బూచేపల్లి ఫ్యామిలీ ఒకటే ఇక్కడ ఏ పెళ్లి ఎవరు పిలిచినా కూడా వాళ్ళు ఎక్కడ ఉన్న హైదరాబాద్ లో ఉన్న ఎక్కడ ఉన్నా ఏ కూడా వాళ్ళ ఫ్యామిలీ అటెండ్ అవుతుంది చావులు బతుకుల మధ్య ఎవరైనా ఉన్నా లేకపోతే ఇబ్బందికర వాతావరణంలో ఎవరైనా ఉన్నా వాళ్ళు అమ్మట్లే వచ్చేస్తారు ఇది కాకుండా గతంలో పనిచేసిన వాళ్ళు ఎవరైనా మనకు కనపడ్డారా ఎక్కడైనా కానీ మంత్రిగా కానీ లేకపోతే ఎమ్మెల్యేగా కానీ గతంలో పనిచేసిన వాళ్ళు ఎవడూ ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు పదేళ్ళు వీళ్ళు అధికారాన్ని దూరంగా ఉన్నారు అయినా కూడా పూర్తిగా నియోజకవర్గాన్ని వదిలిపెట్టుకోవాలి ఇటువంటి వ్యక్తులు పూర్తిగా ప్రజలకి అంత చేరువైనప్పుడు ప్రజలు కూడా ఇటువంటి వాళ్ళ నాయకత్వంలోనే పనిచేయాలని ఇటువంటి నాయకత్వంలోనే ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటామని ఆలోచిస్తూ ఉంటారు ఆలోచిస్తానే ఉంటారు ఇప్పుడు ఇటువంటి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు క్యాండిడేట్ ఏ రకంగా ఎవరిని తీసుకురావాలో అర్థం కాని పరిస్థితి అర్థం కాని పరిస్థితి ఇప్పుడు సిద్ధారాధారావు గారు ఉన్నారు ఈయన ఇప్పుడు ప్రెసెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఈయన రేపు తెలుగుదేశం పార్టీలో చార్తాడని కాసేపు చారటని కాసేపు అయోమయ అయోమయం స్థితిలో ఉంది ఈయన్ని టీడీపీ అయితే బట్టలు ఆడుకుంటా ఉన్నారంట అయ్యా నువ్వు వస్తే తప్పితే మాకు ఇక్కడ గతి లేదు నువ్వు లేకపోతే మా నియోజకవర్గ స్థితిగతులు ఇంకా మమ్మల్ని ఇంకా దేఖవాళ్ళు లేరు ఐదు అని చెప్పి ఆయన బతులు ఆడుకుంటున్నారంటనేమో నేను నియోజకవర్గంలో నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంచే రావాలని ఉంది కానీ ఎప్పుడు వస్తాను ఐదు అని చెప్పి బహిరంగంగా మాట్లాడితే వస్తా ఉన్నాయి ఆయన మాట్లాడుతున్నాడంట మరి ఇంకా అది ఆయన ఇష్టం మరి రేపు ఎల్లుండి ఆయన టికెట్ ప్రకటన వచ్చినా కూడా ఆశ్చర్యభనక్కర్లా ఆశ్చర్యభవన అక్కర్లే కాకపోతే టికెట్ ప్రస్తావన వచ్చింది కాబట్టి లేకపోతే ఇటని చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ఈ మధ్య రీసెంట్ గా దర్శి నాయకులు పోయి సిద్ధారామరావు తీసుకున్నారు సిద్ధరామరావు తీసుకున్నారని అంటా ఉన్నారంట ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నేను నేను గెలిచిన మెజార్టీ అంతా గట్టి వెయ్యి ఓట్లు పన్నెండు వందల ఓట్లు అంటే ఒక గ్రామంలో మహా అయితే సగం మంది ఆ సగం మందిగా నేసి ఉంటే నేను ఎవరు అప్పుడు అయిపోయాయి అంటే ఇండిపెండెంట్ నుంచి గెలుచుకున్న చరిత్ర బూచేపల్లి వాళ్ళు ఇండిపెండెంట్ గా గెలుచుకున్న వాళ్ళకంటూ ఓటింగ్ ఎంత ఉందో రెండు వేల నాలుగు నిరూపిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని తీసుకొచ్చి అంత భారీ మెజార్టీ దర్శన చరిత్రలో వచ్చిందంటే వీళ్ళు సపోర్ట్ చేయబట్టి వచ్చింది లేకపోతే రాదు అది అంత భారీ మెజార్టీ ఇప్పుడు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఇలా బల చంద్రబాబు నాయుడు గారికి తెలియదు కాదు చంద్రబాబు నాయుడు గారు తెలుసు కాబట్టి కాసేపు సిద్ధ అంటాడు కాసేపు గోరెంద రౌకుమార్ అంటాడు కాసేపు పమిడి రమేష్ అంటాడు పమిడి రమేష్ అని ఆయన అయితే తడికోటతో గొంతు పోస్తూ పంపించారు చంద్రబాబు నాయుడు గారు తడికోట ఆ తర్వాత ఇంకా సేపు వచ్చి గడకపాటి వెంకటంత ఆయన కాసేపు ఇంకాసేపు జనసేన అధిత అని చెప్పి ఆయన చేత అంత ఖర్చు పెట్టించారు టికెట్ ప్రకటన అనేది చేయలేకపోయాడు అంటే చంద్రబాబు నాయుడు గారికి దర్శి పరిస్థితి ఎలా ఉందంటే ఆయనకి అర్థం కాని పరిస్థితి దర్శి రాజకీయాల్లో ఆయనకి ఎందుకు అర్థం కాదు అంత సీనియర్ నాయకుడు నేను అంత చేశాను ఎంత చేశాను అనుకున్న వ్యక్తికి అవతల పక్క బలమైన క్యాండిడేట్ కి ఇటు పక్క ఏ వ్యక్తిని తీసుకొచ్చినా సరితూకట్లా సరితూకట్ల ఎందుకంటే అసలు ఎందుకు సరితూకట్ల ఎందుకు ఎందుకు సరి చూడట్లేదు అంటే కేవలం వీళ్ళందరూ నియోజకవర్గాన్ని వాడుకొని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన పేరు ఈయన కానీ హానెస్ట్లీ ఈయనైనా ఈయన ఏ పార్టీలు అయినా ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి ఇంకోటి ఇంకో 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 పార్టీలో ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈయన ఎన్నిసార్లు నియోజకవర్గం పర్యటన చేశాడు వీళ్ళ ఫ్యామిలీ కానీ ఈయన కానీ ఎన్ని సార్లు వచ్చాడు నియోజకవర్గంలో ఏ వ్యక్తితో పూర్తి స్థాయిలో డైరెక్ట్ గా ఇన్వాల్వ్మెంట్ అయిపోయి పూర్తిగా ఏ కార్యక్రమాన్ని అటెండ్ చేశాడు ఇండివిజువల్ గా ఇండివిజువల్ గా ఐదర్ టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ ఏమైనా పనిచేసిందా చేయలేదు కదా మరి నియోజకవర్గం మీద వీళ్ళందరూ ఎందుకు ఆశలు పెట్టుకోవాలి పూర్తిగా ఈయన గోరెంట్లో రవికుమార్ ఈయన రెండేళ్ల నుంచి నియోజకవర్గంలో నేను తిరుగుతాను అది ఇది అని చెప్పి ఏదో ప్రచారం వస్తూ ఉంది కానీ దర్శలో పూర్తి స్థాయిలో ఈయన ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది ఈయన ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది ఎంతమంది కార్యకర్తలు టచ్అప్లోకి వచ్చాడు ఎంతమందికి ఎంత సేవలు చేశాడు ఎన్నికల టైంలో వస్తారు హడావురు చేసి నాకు టికెట్ కావాలి అది కావాలి ఇది కావాలి అని చేసే వాళ్ళు మనం నమ్మాల్సిన పనిలే మనం నమ్మాల్సిన పనిలే ఇప్పుడు పంపిడి రమేష్ అని ఆయన టీడీపీ కోసం కష్టపడ్డాడు కానీ ఆయన్ని తీసి పక్కన పడేశాడు చంద్రబాబు నాయుడు గారు నైపుణ్యం అది నైపుణ్య అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు భజన బృందం అది నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ వాళ్ళ పార్టీ పాప ఆనాడు పంపిడి రమేష్ గారు బాగానే సేవ చేశాడు కదా మరి అటువంటి వ్యక్తికి ప్రిఫరెన్స్ లేకుండా అటువంటి వ్యక్తిని పక్కన పడేసాడు ఇప్పుడు వచ్చేసి వీళ్ళందరి మీద పడుతున్నాడు ఈతను ఉన్నాడు గరికపాటి వెంకటని ఆయన నాలుగు నెలల ముందు పార్టీలో చేరాడు జనసేన అన్నాడు వచ్చాడు పాపం ఆయన ఖర్చు పెట్టుకున్నాడు అది చేసాడు ఇది చేసాడు ఫైనల్గా ఆయన టికెట్ లేదంట టికెట్ లేదు అసలు జనసే మళ్ళీ ఇంకా అసలు మేజర్ తెలుగుదేశం పార్టీ అయోమయాలకు గురిగాటం కారణం ఏంటంటే కాసేపేమో జనసేన పోటీ చేస్తే కాసేపు టీడీపీ పోటీ చేస్తాం కాసేపు ఏం ఇంకోటి వచ్చి పోటీ చేస్తారు వీళ్ళందరూ కలిసి ఎడ పోటీ చేయాలా ఏడ పోటీ చేయాలా ఎంతమంది ఎంతమంది అభ్యర్థులు పెట్టి వీళ్ళందరూ ఎక్కడ ఇవ్వాలి వాళ్ళు అయిపోక ఏం చేస్తారు వాళ్ళ వాళ్ళే డివైడ్ అయిపోతే డివైడ్ అయిపోయి పూర్తి స్థాయిలో అది అడ్వాంటేజ్ అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా అడ్వాంటేజ్ అవుతుంది పైగా ప్రతి గ్రామంలో ఇప్పుడు ఇప్పుడు తిరుగుతున్నాడు దాదాపు నెలన్నర తిరుగుతూ ఉన్నాడు ఈయనకి పూర్తి స్థాయిలో ఆ బలం గ్రౌండ్ లెవెల్లో వెనక ఉంది వాళ్ళ నాన్నగారి టైం నుంచి దాన్ని పూర్తి స్థాయిలో నేను ఇంకా స్ట్రెంగ్ చేసుకోవడం ప్రతి గ్రామంలో తిరుగుతూ ఉన్నాడు వీళ్ళు ఇప్పుడు దాకా తిరిగిన దాఖలా లేవు రేపు సిద్ధారాగారావు గారు వస్తే ఫస్ట్ మనందరం అడగాల్సిన పాయింట్ ఏంటి లేకపోతే వీళ్ళు ఊరు వచ్చినా ఫస్ట్ మనందరం అడగాల్సిన పాయింట్ ఏంటి ఈ నియోజకవర్గంతో మీకు ఎంత సత్సంబాలు ఉన్నాయో అని అడగాలి ఎంతవరకు మీరు ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో వదిలిక గానీ లేదా ఇప్పుడు వచ్చాక గానీ ఎన్నిసార్లు వచ్చాడు ఈ గరికపాటి వెంకటనే తీసుకోండి ఈయన అదేదో కోడి పందేలా ఏం పెట్టాడు ఏం పందేలా ఇవి ఎద్దలు పందాలు దాని తర్వాత ఎప్పుడైనా వచ్చాడా కనీసం నియోజకవర్గానికి వచ్చాడా కనీసం ముఖం చూపించాడా ఇంకెందుకు వీళ్ళందరూ ఎలక్షన్ స్ట్రాటజీ ఎలక్షన్ స్టాండ్స్ తప్పే ఆ తెలుగుదేశం పార్టీకి గని జనసేన కానీ వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారిలో తేరు చంద్రబాబు నాయుడు కుప్పం కనీసం ఇంత ముందు ఐదేళ్ళు ఒకసారి పోడు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారి కుప్పంలో ఏదైతే బలంగా తయారయ్యాలి సంవత్సరం మూడు నాలుగు సార్లు పోతున్నాడు కాసేపు వాళ్ళు ఆవిడ పోతే కాసేపు వాళ్ళు కొడుకు పోతాడు కాసేపు ఏమైనా పోతాడు అది వాళ్ళ రాజకీయాలు ఎలా తయారైపోయింది అంటే పూర్తిగా బలం లేకుండా పూర్తిగా ఏ నియోజకవర్గానికి ఎక్కడెవరు అభ్యర్థిని పెట్టా కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉన్నారు వాళ్ళు మనం ఏదైనా కానీ పూర్తిగా ఈ దర్శి ప్రాంత ప్రజలు చైతన్యంగా ఆలోచించి ఈ నియోజకవర్గంలో పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ అయిన వ్యక్తిని ఇన్వాల్వ్మెంట్ అంటే ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తికి పరిచేస్తుడు అలాంటి వారిని మనం ఎన్నుకోవాలి ఖచ్చితంగా అది బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అయితే అడ్వాంటేజ్ ఎక్కువ ఉంది అని చెప్పొచ్చు